హలో అండి, అందరికీ నమస్కారం. మార్గశిర మాస గురువారం, ధనిష్ట నక్షత్రం. ఈరోజు పిల్లలు పెద్దలు ఆరోగ్యవంతుల్లాగా ఆయుష్మంతుల్లా ఉండడం కోసం ఈరోజు మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకోండి వీలైనన్ని సార్లు. ప్రతిరోజు మనం తలస్నానం చేసుకుని దేవుడి దండం పెట్టుకొని మనకు ఇష్ట దైవాన్ని తలుచుకోవడం వల్ల ఆరోగ్యం, అదృష్టం ప్రాప్తిస్తూ ఉంటుంది. ఈ మృత్యుంజయ మంత్రం జపించుకోవడం వల్ల మృత్యుదోషాలు రాకుండా ఉంటాయంట. అందుకని ఈరోజు ఓం మృత్యుంజయాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు మీరు జపం చేసుకోండి. అందరూ ఆరోగ్యంగా ఆయుష్మంతుల్లా ఉండండి. ఈరోజు సాయంత్రం గురువారం కావడం వల్ల దత్తాత్రేయ స్వామిని పూజించుకోండి. ఏదైనా గవర్నమెంట్ జాబు రావడం కోసం. ఈ మాసం అయ్యప్ప స్వాములు అయ్యప్ప స్వామిని పూజిస్తారు కదా. అయ్యప్ప స్వామికి ఇష్టమైన నైవేద్యం అప్పం పెట్టొచ్చంట, లేదా పరమాన్నం పెట్టొచ్చంట. పువ్వులేమో గన్నేరు పువ్వులు, కనకాంబరం సమర్పించి పూజ చేసుకోవచ్చంట. రేపు ఉదయం పరమేశ్వరుడికి అభిషేకం చేసి బిల్వదళాలతో అర్చించడం వల్ల మనశ్శాంతిగా ఉంటారు. కొందరు మనశ్శాంతి లేకుండా ఉంటూ ఉంటారు కదా, ఆరోగ్యం బాగుండకుండా. అలాంటి వారు రేపు శివలింగానికి అభిషేకం చేసి ఆ పరమేశ్వరుడిని పూజించుకోవడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుందంట. అందరూ ఇలా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్లో నేను పెట్టే వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.